బిజినేపల్లి ఎస్ఐ పోలీస్ స్టేషన్ కు వచ్చిన బాధిత యువకులను చితక బాధన సంఘటన చోటు చేసుకుంది ఒక కేసు విషయంలో న్యాయం గురించి పోలీసులను అడిగిన యువకుల పట్ల ఎస్ఐ విచక్షణ రహితంగా ప్రవర్తించారు బిజినేపల్లి మండలం వెలుగొండ గేటు వద్ద కారు లట్టుపల్లికి వెళ్తున్న ఆటోను వెనక నుండి కొట్టింది ఈ సంఘటనలో ఆటో డ్యామేజ్ అయింది దీంతో యువకులు బిజినేపల్లి పోలీస్ స్టేషన్ కు కారు ఆటోతో సహా వెళ్లి ఫిర్యాదు చేశారు ఫిర్యాదు తీసుకున్న పోలీసులు కొద్దిసేపటికి కారును వదిలేశారు విషయం తెలిసిన బాధితులు పోలీసులను ప్రశ్నించారు ఇదేం పద్ధతి అంటూ వారితో చర్చించారు ఈ సంఘటనతో ఆవేశానికి గురైన ఎస్ఐ శ్రీనివాస్ తన క్వార్టర్స్ లో నుండి సివిల్ డ్రెస్ లో వచ్చి యువకులను చితక బాదాడు ఇష్టం వచ్చినట్లు కొట్టి బూతు మాటలు తిట్టారు తమపై కారణంగా దాడి చేసిన ఎస్ఐ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు

मत सुन ना ये नु गोर्तु ना आ तीस सुन आ तीस सुन तीस ना तीस सुन तीस सुन ए नु गोर्तु ना सर मैनाड नी ए मैनाड नी नु

ముంద వెళ్తున్న ఆటోను వెనక నుంచి కార్ వచ్చి గుద్దేసింది ఆటో అతనికి బాగా సీరియస్ అయినప్పుడు మేము ఇక్కడ వచ్చి నాగర్కర్నూల్ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి అడ్మిట్ చేసినాము మధ్యలో పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పిలిపిస్తే ఆ కార్ అతను లో హాస్ప పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అక్కడ వచ్చి మేము అక్కడికి వెళ్ళినాక ఆ కార్ అతను లోకల్ వాళ్ళు తోలుకుపోతుంటే మేము వచ్చి సార్ జస్ట్ ఇతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేసి తోలుకపోండి రేపు మాట్లాడుకుందామని మేము కూడా అంటే కానిస్టేబుల్ ఉండి రిపోర్టర్ ఆయన ఏమంటారు ఆయన ఫస్ట్ ఎఫ్ఐఆర్ రాసే సార్ ఉండి వద్దు అట్లా వద్దు మేము రేపు మాట్లాడుకుంటామని పంపిస్తుంటే మేము అడిగినాం క్యాండిడేట్ ఎందుకు అట్లా వెళ్తున్నారు మీరు అంటే మేము ఎస్ఐతోని మాట్లాడినాం ఏఎస్ఐతోని మాట్లాడినాం మేము తోలుకోపోతాం రేపు చూసుకుంటామని వాళ్ళు అంటుంటే మేము ఉండి జస్ట్ ఇట్లా అడినాం మీరు తోలుకోపోండి పర్వాలేదు ఏం ఇబ్బంది లేదు కానీ బ్రీతనాలి టెస్ట్ చేసినాక తోలుకపోని చెప్తే దానికే ఆ కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐ సార్ని పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చి మమ్మల్ని బండ బూతులు తిట్టి ఎస్ఐ చెప్తూ చెప్తుంటే కూడా మీరు వినరా అని చెప్పి లంజ కొడుకు మీ అమ్మాయి ఇట్లా లంబడి కొడుకులారా మీరు ఎందుకు వచ్చిరా స్టేషన్లో వచ్చి స్టేషన్లో వచ్చి మా మీద దాడి చేస్తారని చెప్పి మేము ఏం అనకముందే మమ్మల్ని వచ్చి యూనిఫామ్ లేకుండానే వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని స్టేషన్ నుంచి పంపించి మా బండి గుంజుకొని మా మీదనే కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు మా భయపెడుతున్నాడు ఈ విషయం గురించి మేము ఈరోజు ఇక్కడ ఎస్పీ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి సార్ ఎస్ఐ సార్ కూడా వాళ్ళు పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చింది కూడా నా యూనిఫామ్లో రాకుండా బనీల్ మీద లో అండర్వేర్ అండర్వేర్ మీద అండర్వేర్ బనీల్ మీద అందరు డ్రైర్ మీద వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని ఎవరైతే మమ్మల్ని బండ బూతులు తిట్టిండు లంచ కొడుకులారా మీ అమ్మ దేం కానీ బండ బూతులు తిట్టుకుంటూ మమ్మల్ని కొట్టి పంపించేసిండు అక్కడ నుంచి ఇంకోటి మా బండి గుంజుకున్నాడు మమ్మల్ని మీద కేసేస్తా అని చెప్పి మమ్మల్ని భయపెడుతున్నాడు సరే